పెద్దలందరికీ నా నమస్కారం మరియు పిల్లలందరికీ నా ఆశీర్వాదం. రామాయణ గాథలో మరో ముఖ్యమైన ఘట్టానికి స్వాగతం. ఈరోజు మనం శ్రీరాముడి తొలి మహాకార్యాన్ని చూడబోతున్నాం. అదే అహల్య శాప విమోచనం. విశ్వామిత్ర మహర్షితో కలిసి శ్రీరాముడు, లక్ష్మణుడు ముందుకు ప్రయాణిస్తున్నారు. మార్గమధ్యంలో వారు ఒక ప్రాచీనమైన ఆశ్రమానికి చేరుకున్నారు. కానీ అక్కడ ఆశ్రమం శూన్యంగా ఉంది. చుట్టూ ఒక అసహజమైన నిశ్శబ్దం వ్యాపించి ఉంది. విశ్వామిత్ర మహర్షి రాముని వైపు చూసి చెబుతూ, రామా, ఇక్కడ ఒక మహత్తరమైన కథ ఉంది. ఇది ఒక మహాపతివ్రత అయిన అహల్య గురించినది. అహల్య గౌతమ మహర్షి భార్య. ఆమె అపరమైన అందం కలది. దేవేంద్రుడు ఆమె అందానికి ఆకర్షితుడయ్యాడు. గౌతమ మహర్షి కానివ్వక దేవేంద్రుడు మాయచేసి అతని రూపంలో అహల్యను మోసగించాడు. ఈ విషయాన్ని గౌతమ మహర్షి తెలుసుకుని కోపంతో ఆమెను శపించాడు. అహల్యను చూసిన రాముడు ఉద్వేగానికి లోనయ్యాడు. విశ్వామిత్ర మహర్షి రాముడిని చూస్తూ, రామ, ఈ శాపాన్ని నీవు తొలగించవచ్చు. నీ పవిత్రమైన చరణ స్పర్శ ఈ పాపాన్ని నిర్మూలించగలదు అన్నాడు. శ్రీరాముడు అహల్యను చూసి ముందుకు నడుస్తాడు. అతని పాదాలు ఆమె మీద పడతాయి. క్షణంలో ఆమె మునుపటి రూపాన్ని తిరిగి పొందుతుంది. శ్రీరాముడి పవిత్రత, ధర్మనిష్ట వల్ల అహల్యకు విమోచనం లభించింది. శాప విమోచనానంతరం అహల్య తన భర్త అయిన గౌతమ మహర్షిని కలిసేందుకు సిద్ధమవుతుంది.